హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఈరోజైతే మా అమ్మ చేస్తుంది ఫ్రెండ్స్ వంట. పప్పుచారు కాసుకు సాంబార్ కాసుకుంటున్నాం అనమాట. కొత్తిమీర నుంచి చేస్తుంది మా అమ్మ సాంబార్లోకి. సాంబార్ కాసుకుంటున్నాం అనమాట మేము. అంకోండి ఫ్రెండ్స్, మూడు రోజుల వరకు తీయకూడదంట పొయ్యి, అది అలా మండుతూనే ఉండాలంట. పెద్దవాళ్ళు చెప్పిన మాటలు ఫాలో అవ్వాలి కదా, అందుకే ఉంచాను. అవి అయితే సిమెంట్ బత్తాలు గాలి వేసుకోకుండా ఉంటాయి అనేసి అలా పెట్టాం అనమాట. అక్కడ కూరగాయలు అందాక కానీ కొంచెం కొంచెం కొన్నాం అనమాట కూరగాయలు ఫ్రెండ్స్. అది మేము వేసుకున్న పందిరి. ఇళ్ళలోకి దిగినప్పుడు చిన్న పందిరిలాగా వేసుకోవాలంట. గుమ్మం ముందు చిన్న పందిరి వేసుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, సాంబార్ అయితే మరుగుతుంది, తిరిగిపోతుంది మా అమ్మ.
ఉప్పు
ఇప్పుడైతే ఉప్పు చూడమంటుంది అనమాట. మరిగేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అని. అమ్మాయి చప్పుడి
ఇంకా చెప్తా.
చప్పుడి కవర్లో వేసుకున్నాం ఫ్రెండ్స్. ఉప్పు అయితే ఏం తెచ్చుకోలేదు కదా ఇంకా ఇక్కడికి, సరిపోతుంది. ఒకవేళ అంతగా అన్నంలో చెప్పులు వస్తే మళ్ళీ వేసుకోవచ్చులే.
చాలా ఉప్పు వేసానమ్మా.
వేడి మీద తెలుస్తలేదంటవా?
ఏం మళ్ళీ ఏం చేసావు?
సరిపోద్దామా? సప్పుకుంది. నన్నే
నిన్ను చూడమంటే
నన్ను ఎంత చూడండి ఏమో.
ఏ
అది వన్ ఫ్రెండ్స్, చిన్న పలావ్ డేక్సా అందులోనే వండాను అనమాట. కొద్దిగా పలావ్ అయితేనే ఇళ్ళలోకి దిగినప్పుడు కొంచెం వెజిటేబుల్ కర్రీ చేశాను. మా నాన్న వస్తున్నాడు పనిలోకి వెళ్ళి.
అమ్మేదా
లోపల ఉంది సాంబార్ కాస్తుంది.
ఎక్కడ ఉంటున్నారో ఊరు తెలియదు.
ఎవరో ఆ పొద్దున్నే వెళ్ళి తీసుకొచ్చేసాను అక్కడి నుంచి, ఒకరితో ఉందనేసేసి.
ఏ
అయిపోయిందా పని?
లేదు, తొక్కాలి వెళ్ళింది. అదే ఇదా కూరసా
కూర ఎవరు తింటారో నేను వండుతాను.
ఉన్నారా?
చారు మా అమ్మ మరగబెట్టింది, తాలింపు నేను వేస్తున్నాను ఫ్రెండ్స్.
పసుపు ఇంకోండి మొత్తం ఆనపకాయ, వంకాయ, ములక్కాడలు లేదమ్మా, కూరలు వేసేసాం వేయాలే, అవన్నీ వేసి వేసేసాము. ములక్కాడలు అయితే లేవు. తాలింపు వేసేస్తాను. మళ్ళీ తీసేస్తాం ఫ్రెండ్స్ పొయ్య ఇక్కడ ఉండొచ్చును.
రేపు వేసేస్తాను పోయా.
మూడు రోజులు ఉంచాలంట లోపల, అందుకే ఉండిచ్చాను అన్నమాట. లేకపోతే పొగ శుభ్రంగా పొగారేస్తుంది లోపలంతా. కామెంట్స్లో హోమ్ టూర్ చేయమంటున్నారు కదా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో చేస్తానన్నమాట హోమ్ టూర్. ఈ ఈ ఇల్లు గురించి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అందులోని. డబ్బాలు ఏం తెచ్చుకోలేదు ఫ్రెండ్స్, అందుకే నిమ్మకాయ బాటిల్ డ్రింకులు తెస్తాం కదా వాళ్ళ చుట్టాలకి గట్రా, ఇంకా అందులో వేసేసాను అనమాట నూనెకి. మంట ఎక్కువ వచ్చేస్తుందండి మీద కింద చూపించు. అయ్యో బాబోయ్
ఘాటు పట్టదమ్మా,
మీదకు తూలిపోతుంది. పట్టలేదమ్మా ఇందులోనే, ఇందులో వదిలేను ఇంకా లేకపోతే డెక్స్లోనే పట్టేస్తాను.
పట్టదు. ఇంటికి వెళ్ళినట్టున్నాడు.
పట్టేస్తుంది అనుకున్నాను నేను అయితే.
పట్టలేదు. అది తీసేయమ్మ.
ఎలా చూపించు.
ఓకే ఫ్రెండ్స్, పనిలోంచి మా ఆయన ఇప్పుడే వచ్చాడు.
హాయ్ ఫ్రెండ్స్, నాలుగు అయిపోయింది టైం, ఆకలేసేస్తుంది.
ఈరోజు బాగా లేట్ అయిపోయింది ఫ్రెండ్స్ పనిలోంచి రానాక.
అయ్యో ఆకలి వేస్తుంది కదా, వేసే బేగానే. ఓ సాంబారా?
అదో సాంబార్ చేశాను.
నాలుగు అయిపోయింది టైం, ఇంత అన్నం ఏం తింటాం?
తిను, మేము తినేసాం. ఆయన
సరిపోయింది, ఉప్పు సరిపోయిందా?
ఆనపకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు ఉన్నాయి సాంబార్లో. ఏం వచ్చేసింది అందులోకి?
ఎల్లుల్లిపోయిన లేను.
ఏ లేట్ అయింది ఇయ్యాల?
మా మేస్త్రి గారు బేగ వదలలేదు. వాళ్ళు ముగ్గురు ఎవరో పని దగా చేసేసారంట. మరి ఒప్పుకున్న పని చేయాలి కదా, అందుకు మా మేస్త్రి గారు ఇంకా నన్నే కాదు ఇంకా నలుగురు ఐదుగురు ఉన్నారు.
ఆహా, బే
మొత్తం అందరూ రావాలేదు, ఇంకా అయిపోయేదాకా చేసాం అనమాట.
వేయనా కొంచెం ఇంకానే సాంబారు.
ఆనపోయి ఆనపోయి మా మేము మూడు రోజులు నీసు తినకూడదేమో. సాంబార్గా బాగానే కాసింది ఫ్రెండ్స్ మా ఆవిడ.
ఏం చేయాలి చేస్తాలే ఇవాళ కాసానమ్మా.
బాగోపోయినా తినేస్తామే, ఎందుకంటే ఆకలి ఉన్నాం కదా.
ఆహా, ఈసారి కారం ఉప్పు ఎక్కువ వేసి వండుతున్నప్పుడు తెలుస్తుంది నీకు.
ఓకే ఫ్రెండ్స్, మేమందరం భోజనం చేసాం. ఇప్పుడైతే మా ఆయన లేట్గా తింటున్నాడు ఫ్రెండ్స్, పనిలోంచి లేట్గా రావడం వల్ల. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ చూస్తున్న కొత్త వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో పెట్టుకోండి. Thank you for watching. Bye.
Bye friends.